అసలు దేవుని అవతారాల లక్ష్యం ఏమిటి? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఇది ప్రతి అవతారంలోని లక్ష్యం. ధర్మాన్ని తిరిగి నెలకొల్పడానికి పదే పదే నారాయణుడు జన్మిస్తాడు. అవతార పురుషుడు మానవ రూపంలో కనిపించినా మానవులకు అంటే గుణ కర్మలకు అతీతంగా వ్యవహరిస్తాడు. నారాయణుడు సద్గుణ సంపన్నుడు, సర్వశక్తి సంపన్నుడు. అయినా తన శక్తులను వృధాగా ప్రదర్శించడు. చివరి క్షణం వరకు సహనం ప్రదర్శిస్తాడు. మార్పు చెందే అవకాశాలు ఇస్తాడు. అవతార పురుషుడి మంచిని అసమర్థతగా, పిరికితనంగా భావించి రాక్షసత్వం నుండి నారాయణ రూపంలో వచ్చి రాక్షస సంహారం చేశాడు. అలాగే ఆంజనేయుని బాణాలతో హింసించినప్పుడే శ్రీరామచంద్రుడు ఆగ్రహంతో రామబాణం సంధి సంధించాడు. అది అవతార పురుషుని గుణం. చివరి క్షణం వరకు అవతలి వ్యక్తిలో సహజ మార్పుని తెచ్చే ప్రయత్నం చేస్తాడు. ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కింద కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.